దెబ్బకి దెబ్బ అన్నట్టుగా తనింటి బిడ్డల్ని లేపుకు వెళ్లిన రామరాజుకు ఆ బాధ ఎలా ఉంటుందో తెలియచెప్పడానికి ఆ ఇంటి బిడ్డను లేపుకొచ్చే పథకం వేశారు భద్రావతి విశ్వ. అయితే వాళ్ల కుట్రలో పావులా మారారు భాగ్యం, శ్రీవల్లి. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, కూతురి కాపురంలో కుంపటి పెట్టే కార్యక్రమానికి తెరతీసింది భాగ్యం. ఆడపడుచు అమూల్యకు భద్రావతి మేనల్లుడు విశ్వతో పెళ్లి జరిపించే బ్రోకర్ డీలింగ్ కుదుర్చుకుంది భాగ్యం. ఆడపడుచు జీవితాన్ని నాశనం చేసే ప్లానింగ్ను శ్రీవల్లికి చెప్పడంతో ఇలాంటి పనికిమాలిన ప్లానింగ్లు ఇస్తే కాళ్లు విరగ్గొడతా, ఓ ఆడపిల్ల జీవితం నాశనం చేసే పనిని నేను చెయ్యనని తెగేసి చెప్తుంది శ్రీవల్లి. అయితే నేటి ఎపిసోడ్లో శ్రీవల్లిని ఓ బలహీనమైన సమయం చూసి బుట్టలో పెట్టే ప్రయత్నం చేస్తుంది భాగ్యం. బావకు 10 లక్షలు ఇవ్వకపోతే నాతో కాపురం చేయడు, నా కాపురం కూలిపోయినట్టే అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా శ్రీవల్లి చేతిలో నోట్ల కట్టలు పెట్టి ఆమె ఏడుపును కట్టడి చేస్తుంది భాగ్యం. ఈ 10 లక్షలు తీసుకుని నేను చెప్పింది చెయ్యి, అప్పుడు నీ కాపురానికేం కాదు, నీకు కావలసినవన్నీ వస్తాయి అని అంటుంది భాగ్యం. దాంతో శ్రీవల్లి ఆ నోట్ల కట్టల్ని తీసుకున్నట్టే తీసుకుని విసిరి కొడుతుంది. కన్నతల్లిని కొట్టాననే చెడ్డ పేరు నాకు తీసుకురాకు అని దిమ్మ తిరిగే ఝలక్కిస్తుంది. ఆవేశపడకమ్ముడు, ఒక్కసారి నేను చెప్పేది ప్రశాంతంగా విను అని శ్రీవల్లిని కూల్ చేసేస్తుంది భాగ్యం. మనం 10 లక్షలు ఇస్తేనే తప్ప మీ ఆయన నీతో ప్రేమగా మాట్లాడ్డు, నీ కాపురం కుదుటపడదు. ఇప్పటికిప్పుడు మన బతుక్కి 10 లక్షలు రావాలంటే ఏదో అద్భుతం జరగాలి. కానీ దరిద్రానికి దత్తపుత్రుల్లా అద్భుతం జరగడానికి మనకేం లేదు. నీకు మీ ఆయనకు మధ్య దూరం పెరగకుండా ఉండాలంటే 10 లక్షలు తీసుకుని వెళ్లి మీ ఆయన చేతిలో పెట్టడం ఒక్కటే పరిష్కారం. ఇది కాకుండా ఏదైనా మార్గం ఉంటే చెప్పు అని అంటుంది భాగ్యం. ఆ మాటలు విన్న శ్రీవల్లి కాస్త మెత్తబడుతుంది. నువ్వు చెప్పింది కరెక్టేనే అమ్మా అనంటుంది. కాని పాపం అమూల్య చాలా అమాయకురాలు. ఆ బండోణ్ణి ప్రేమించమని రాయబారం చేయడమంటే చాలా పెద్ద తప్పమ్మా అనంటుంది శ్రీవల్లి. ఆ మాటలతో భాగ్యం, చూడమ్ముడు, ఆ బండోడు ప్రేమ పేరుతో అమూల్యకు అన్యాయం చేస్తే నువ్వు రాయబారం చేయడం తప్పవుతుంది. కాని వాడు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటానని అంటున్నాడు. అది కూడా ఆ రెండు కుటుంబాలు కలవడం కోసమే అంటున్నాడు. నువ్వీ పనిచేస్తే ఆ రెండు కుటుంబాలకు మంచి చేసినట్టే అవుతుంది, కాని చెడెట్టా అవుతుంది చెప్పు. మీ అత్తగారు కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీ అత్త కళ్లల్లో ఆనందం చూస్తే మీ మామ కళ్లల్లో సంతోషం నింపినట్టే. ఆ సంతోషానికి కారణమైన నిన్ను మీ అత్త మామలు నెత్తిన పెట్టుకుంటారు. వానొచ్చినప్పుడే గొడుగు పట్టాలి, అవసరం వచ్చినప్పుడే వాడేసుకోవాలి. లేకపోతే వానలో ఫుల్లుగా తడిచిపోయి గొడుగు వెతుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి నువ్వీ అవకాశాన్ని ఉపయోగించుకుంటే నీ కాపురం బావుంటుంది. మీ ఆయన నీతో ఇంతకుముందు ఎలా ఉన్నాడో అంతకంటే బావుంటాడు. నీ తోడి కోడళ్లపై విరుచుకుపడొచ్చు కూడా. ఈ ఇంటి పెత్తనాన్ని మళ్లీ నువ్వు గుప్పెట్లో పెట్టుకోవచ్చు, చక్రం తెప్పొచ్చు. నువ్వు ఇప్పటి వరకు ఈ అమ్మ మాట విని బాగుపడ్డావే తప్ప చెడిపోలేదు. ఇది కూడా నీ మంచి కోసమే. నువ్వేం ఆలోచించకుండా నేను చెప్పింది చేసేయ్, ఇదిగో ఈ డబ్బు తీసుకో అని నోట్ల కట్టలు శ్రీవల్లి చేతిలో పెట్టేస్తుంది భాగ్యం. ఇక శ్రీవల్లి తల్లి మాటను కాదనలేక అయిష్టంగానే ఆ డబ్బు తీసుకుంటుంది. తన కాపురాన్ని నిలబెట్టుకోవడం కోసం భాగ్యం చెప్పిన బ్రోకర్ పని చేయడానికి ఒప్పుకుంటుంది. అయితే భద్రావతి అమూల్య జీవితం నాశనం చేయడానికే ఈ ప్లాన్ వేసిందని భాగ్యంతో పాటు శ్రీవల్లి కూడా తెలుసుకోలేకపోతుంది. అనంతరం ఆ 10 లక్షల్ని తీసుకుని వెళ్లి చందు చేతిలో పెడతారు. బాబు, నువ్వు సాయం చేసిన ఆ 10 లక్షలు తిరిగి ఇచ్చేస్తున్నాం. ఒక్క రూపాయి కూడా తక్కువ లేదు. అన్నీ కొత్త నోట్లే, కావాలంటే లెక్క పెట్టుకోండి. మేం మోసపోయి ఆస్తులు పోగొట్టుకున్నాం తప్ప ఎవర్ని మోసం చేయలేదు బాబు. మేం మంచివాళ్లమే తప్ప ముంచేవాళ్లం కాదు బాబు. మేం డబ్బివ్వడం ఆలస్యం చేయడం వల్ల మీరా కోపాన్ని మా అమ్మడిపై చూపించారు. అందులో మా తప్పు కూడా ఉంది, క్షమించండి అనంటుంది భాగ్యం. ఆ మాటతో చందు, నాకు డబ్బిచ్చిన సేటు చాలా ఇబ్బంది పెట్టాడండి. ఆ టెన్షన్లో ఏం చేయాలో అర్థం కాలేదు, మీరేమనుకోవద్దు అనంటాడు. ఆ మాటతో భాగ్యం, మా అమ్మడికి మీరంటే చచ్చేంత ప్రేమ. మీరు ఒక్క మాట అన్నా ఆ పిచ్చిది తట్టుకోలేదు. మీరు మాట్లాడకుండా దూరం పెట్టేసరికి దానికి ప్రాణం పోయినంత పనైంది. మా వల్ల జరిగిన పొరపాటుకు మమ్మల్ని క్షమించండి. తల తాకట్టు పెట్టి మేమీ డబ్బులు తెచ్చిచ్చాం. మా అమ్మాయిని బాగా చూసుకోండి చాలు, ఇది తప్ప మాకేం అవసరం లేదు అంటూ చేతులెత్తి దండం పెడుతుంది భాగ్యం. అయ్యో, మీరా మాట చెప్పాలా? వళ్ళి అంటే నాకు ప్రాణం, కంటికి రెపలా చూసుకుంటా అనంటాడు. ఆ మాటతో వళ్ళి బావా అంటూ చందు గుండెలపై వాలిపోతుంది. అది చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది పిచ్చితల్లి భాగ్యం. సంతోషం బాబు, చాలా సంతోషం, మీరెప్పుడు ఇలాగే ఉండాలి అంటూ అక్కడి నుంచి బయలుదేరుతుంది భాగ్యం. ఆ డబ్బు తీసుకున్న చందు ముందు చిన్నోడికివ్వాల్సిన 1,00,000 రూపాయలు ఇచ్చేయాలి అని అనుకుంటాడు. పదమ్ముడు, నీతో మాట్లాడే పనుంది అంటూ శ్రీవల్లిని పక్కకి తీసుకెళ్తుంది భాగ్యం. ఒకసారి అటు చూడమ్ముడు అంటూ భద్రావతి విశ్వలను చూపిస్తుంది. అప్పటికి వాళ్లు శ్రీవల్లి కోసం ఎదురుచూస్తూ ఉంటారు. చెయ్యి పైకెత్తి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అమ్ముడు అనంటుంది భాగ్యం. ఆమె చెప్పినట్టుగానే చెయ్యి పైకెత్తి గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది శ్రీవల్లి. డీల్ సెట్టు అన్నట్టుగా పైనుంచి భద్రావతి విశ్వలు సిగ్నల్ ఇస్తారు. ఆ షాట్ అయితే మామూలుగా లేదు. అమ్మోయ్, చెయ్యి అయితే ఊపించావు కాని తేడాలొస్తే నా చెయ్యి లేకుండా పోతుంది అనంటుంది శ్రీవల్లి. తేడాలొస్తే చక్రం తిప్పడానికి మీ అమ్మ ఉంది కదే, నేను చూసుకుంటా, ముందు నీకు చెప్పిన పని నువ్వు చేసేయ్ అనంటుంది. ఇంతలో అమూల్య చదువుకుంటూ కనిపిస్తుంది. ప్లాన్ సక్సెస్ అని భద్రావతి విశ్వ సంతోషపడుతూ ఉంటే ఏమవుతుందో దేవుడా అని శ్రీవల్లి టెన్షన్ పడుతూ ఉంటుంది.